Hi hi, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్. మళ్ళీ ఒక పాటతో మీ ముందుకు వచ్చేసానండి. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. నిన్నలేని ఆ స్నేహమేదో నీడలాగా మారి నా తోడుగా చేరుతూ నన్ను వీడనందా. ఉన్న పాటుగా ఈ ప్రయాణం సాగుతున్న దారి ప్రతి మలుపులో వింతలే నాకు చూపుతుందా. ఈ కలలే తీరేనా ఇన్నాళ్ళకి, సాయంగా మారిందా ఆ స్నేహమే. గుండెల్లో దాగున్న నా పాటకి రాగాలే నేర్పిందా ఈ బంధమే. ఈ ఆశ జారిపోని తీరాన్ని చేరుకొని నూరేళ్ల జీవితం నాదవని. నా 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 నా.